నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నా పేరు జేకే, నేను విజయవాడ. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అర్థమవుతుంది. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్లు ఎన్నైనా చేయండి. Thank you for watching our channel. విషయంలోకి వద్దాం. కార్పొరేట్ స్కూళ్ళు దోచుకుంటున్నాయి డబ్బుని. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో, తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగాలు చేయడంతో పట్టించుకోకపోతే పిల్లలు 7, 8 తరగతుల వరకు పిల్లలు క్రమశిక్షణలోనే నడుస్తున్నారు. 7, 8 తరగతి నుండి 9, 10 తరగతుల్లోకి రాగానే పిల్లలు, ఉత్తరాది నుండి వచ్చిన పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులు బాధ్యత లేకుండా ఉండడంతో అక్కడి నుండి గంజాయి, మారక ద్రవ్యాలు తీసుకొచ్చి స్కూళ్ళల్లో బ్యాగుల్లో తరలిస్తున్నారు. అది ఏంటి అని టేస్టులు చూడడానికి అలవాటు పడ్డారు. అది టేస్టులు చూడడం వల్ల అదొకటే కాకుండా ఆన్లైన్ గేములు ఆడుతున్నారు. ఆన్లైన్ గేములు గతంలో చెప్పుకున్నాం, 18 సంవత్సరాల లోపు వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో సెల్ ఫోన్లు ఇవ్వకూడదు, ఇస్తే లేనిపోయిన సమస్యలు ఇరుక్కుంటున్నారు అని. అయినా సరే ఎవరూ పట్టించుకుంట్లా, డిఈఓ పట్టించుకుంట్లా, విద్యా వ్యవస్థ పట్టించుకుంట్లా, ప్రిన్సిపల్లు పట్టించుకుంట్లా, సహకార ఉద్యోగులు, కింద స్థాయి సిబ్బంది డబ్బులకి అలవాటు పడి పిల్లల్ని అరాచకమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు. వాళ్ళ బ్యాగుల్లో మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. ఏమంటే స్కూల్ యజమాని ప్రిన్సిపల్ ఏమంటున్నాడంటే, అన్ఎక్స్పెక్టెడ్గా చెక్ చేయడంతో కొంతమంది పిల్లలు బ్యాగుల్లో ఈ మారక ద్రవ్యాలు దొరుకుతున్నాయి, గంజాయి, ఎలక్ట్రానిక్ సిగరెట్లు వగైరా వగైరా దొరుకుతున్నాయి, లక్షలు క్యాష్ కూడా దొరుకుతుంది. ఒక కుర్రాడు 1,00,000 రూపాయలు గెలిచాడు, వాడిని చూసి ఇంకో కుర్రాడు లక్షల లక్షలు గెలిచాడు. స్కూళ్ళల్లో ఫోన్లు పర్మిషన్ లేవు, అయినా సరే స్కూళ్ళకు ఫోన్లు ఎందుకు పర్మిషన్ చేస్తున్నారు? తల్లిదండ్రులకి అన్నం తింటలేదా? బాధ్యత లేదా? ఎంత బాధ్యత ఉన్న వాళ్ళైనా పట్టించుకోవాలి. పోలీసులు అసలు పట్టించుకుంటలా. పోలీసులు తక్షణమే చర్య తీసుకోవాలి. క్రమశిక్షణ అనేది లేకుండా పోయింది. క్రమశిక్షణ లేకపోవడం వల్ల బాధ్యత రహితంగా ఉన్నది ప్రతి వ్యవస్థ. దానితో విద్యా వ్యవస్థ సర్వస్వంగా నాశనం అయిపోయింది.
ఈ వయసులోనే నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదానికి నేటి బాలలే రేపటి మాఫియా డాన్లు అని అనాల్సిన పరిస్థితి వస్తుంది. గాంధీనగరు కొన్ని కొన్ని ప్రాంతాలు, వన్ టౌను, గాంధీనగరు, బెంజీ సర్కిల్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో విచ్చలవిడిగా సిగరెట్లు కాల్చడం, 10వ తరగతి కూడా కంప్లీట్ చేయకుండా షాపులు యజమానులు సిగరెట్లు అమ్ముతున్నారు. బాల్యం 15 సంవత్సరాలు వాళ్ళకి, 18 సంవత్సరాల వాళ్ళకి దాటందే బార్లలోకి అలౌ చేయకూడదు, 21 సంవత్సరం దాటందే అని చెప్పి కొత్త రూల్స్ వచ్చినట్టుగానే 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు రాని వాళ్ళకి సిగరెట్లు అమ్మకూడదు అని చర్య తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే నేటి బాలలు నికృష్టంగా నీచంగా తయారవుతున్నారు. ఎవరైనా మీరు 18 సంవత్సరాల లోపు పిల్లలు సిగరెట్ కాలిస్తే ఇమ్మీడియట్లీగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి. మీ రేపొద్దున మీ పిల్లల మీద, మీ పిల్లలు కూడా 18 సంవత్సరాలు దాటకుండా 9, 10 తరగతుల్లోనే మీరు సిగరెట్లు కాల్చి వాళ్ళ జీవితాన్ని బద్నాం చేసుకుంటూ వాళ్ళు మరో తరానికి ఒక దొంగల కింద ఒక తప్పుడు పనులలో నిష్ణాతులుగా మారిపోతున్నారు. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు కాకుండా చేయకుండా ఉండాలంటే నేటి బాలలే రేపటి మాఫియా డాన్లు అని అనిపించుకోవాలనుకుంటే దీన్ని పట్టించుకోవద్దు. నేటి బాలలే రేపటి పౌరులు అనుకుంటే మీరు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. ఎవరైనా సిగరెట్లు అమ్మేవాళ్ళు, పాన్ షాపుల వాళ్ళు 18 సంవత్సరాల లోపు వాళ్ళకి సిగరెట్లు అమ్మొద్దు. ఏ నీకు బిడ్డలు లేరా? నువ్వు మనిషివి కాదా? నువ్వు తండ్రివి కాదా? నువ్వు మనిషివి కాదు? నువ్వు అన్నం తింటలా? దేనికి ఇస్తావు 15 సంవత్సరాల లోపు వాళ్ళకి, 18 సంవత్సరాల లోపు వాళ్ళకి సిగరెట్లు ఎందుకు ఇస్తున్నావు? నీకు తెలియదా? కనీస జ్ఞానం లేదు. నీ బిడ్డ అయితేనేమో పవిత్రంగా ఉండాలా, ఊళ్ళో వాళ్ళ బిడ్డలు పాడైపోవాలా? సిగ్గుండాలి కదా. అన్నమైనా తింటున్నావు, పెంట ఏమైనా తింటున్నావా? పోలీసులు సైతం కూడా పట్టించుకుంటలా. విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంది. విజయవాడ ఇవాళ ఒక గంజాయి హబ్బుగా, ఒక మాఫియా హబ్బుగా మారుతుంది. 18 సంవత్సరాలు పర్మిషన్ లేకుండా వయసు దాటందే, 21 సంవత్సరం వయసు దాటందే పబ్బుల్లో కూడా పర్మిషన్ లేదు. కానీ 18 సంవత్సరాలు కూడా లేకుండా 10, 11 సంవత్సరాలు, 14 సంవత్సరాల వాళ్ళు హబ్బుల్లో పబ్బుల్లో కూడా చేరి విచ్చలవిడిగా డబ్బు వేల వేల లక్షలు ఖర్చు పెడుతున్నారు. దీనిపైన తల్లిదండ్రులు ఏమంటే తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత తీసుకోవాలి, తల్లిదండ్రులు నియంత్రించాలి, లేకపోతే పిల్లలు ఇలాగే నాశనం అయిపోతారు అంటున్నారు. ప్రిన్సిపల్లు, స్కూల్ విద్యార్థులు, స్కూలు అట్టడుగు ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకోవాలి. బాధ్యత లేకపోతే రేపు పొద్దున్న బాధ్యత రహితంగా తయారయ్యి రేపు జరగబోయే సన్నివేశాలకి మీరు కారకులు అవుతారు. మీరు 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 ప్రతి ఒక్కరు కూడా, మీ అందరు కూడా కారకులే. మీ తమ్ముడు పాడైపోతే మీరు కారకులు కాదా? మీ అన్న పాడైపోతే మీరు కారకులు కాదా? మీ కొడుకు పాడైపోతే మీరు కారకులు కాదా? నీ కొడుకు నీ బిడ్డ పాడైపోతే తండ్రిగా నీకు బాధ్యత లేదా? తల్లిగా నీకు బాధ్యత లేదా? పక్కింటోడిగా నీకు బాధ్యత లేదు? చూసినామంటే నీ బిడ్డలకు ఫలానా వాళ్ళకు అబ్బాయి ఇలా పాడైపోతున్నాడని తండ్రికి తెలియజేయాలి. లేదంటే మీ పక్కన మీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో తెలియజేయాలి. కలెక్టర్లు పట్టించుకుంటలా, విద్యా వ్యవస్థలు పట్టించుకుంటలా, వెంటనే చలనం రావాలి. లేకపోతే నేటి బాలలు రేపటి నేరస్తులుగా తయారవుతారు. దీనిపైన మీ బలమైన కామెంట్లు, అభిప్రాయాలు తెలియజేయండి. ఒకప్పుడు సిగరెట్ అంటే చాలా దూరంగా ఉండేవారు, కానీ ఇవాళ సిగరెట్ అంటే పడి చచ్చిపోతున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.